నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా పోలీసుల తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. కువైట్లో మాదక ద్రవ్యాలు లేదా మద్యం కలిగి ఉండడం, మద్యం సేవించి వాహనాలు నడపడం వంటి నేరాలకు సంబంధించి మొత్తం 32 మంది వ్యక్తులను అరెస్టు చేశామని చెప్పి అధికారులు తెలియజేశారు. మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగానికి వాళ్ళనైతే రెఫర్ చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క భద్రతా తనిఖీల ఫలితంగా క్రిమినల్ నేరారోపణలు, పరారీ కేసులు, అలాగే కువైట్లో అకామా లేని వారు, ఇతర చట్టపరమైన అరెస్టు వారెంట్లు కలిగి ఉన్న వివిధ నేరాలకు సంబంధించి 402 మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పి, ఎటువంటి గుర్తింపు పత్రాలు లేకపోవడంతో వివిధ దేశాలకు చెందిన 104 మంది ప్రవాసులను అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి, అలాగే అధికారులు 23 వాంటెడ్ వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. అలాగే 154 రోడ్డు ప్రమాదాలు జరిగాయని చెప్పేసి, 4 హిట్ అండ్ రన్ కేసులను పరిష్కరించినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే ఈ యొక్క తనిఖీల ఫలితంగా 4632 ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేసినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే కువైట్లోని ఆపరేషన్స్ వ్యవహారాల Assistant Under Secretary Major General Yusuf Al Kada గారు డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు హ్యాండ్ హెల్డ్ ఫోన్ వినియోగానికి సంబంధించి ఉల్లంఘనలు తగ్గించే లక్ష్యంతో డ్రైవర్లకు ఉచితంగా పంపిణీ కోసం 1000 మొబైల్ ఫోన్ హోల్డర్లను విరాళంగా ఇచ్చిన కంపెనీ ప్రతినిధులను అయితే ఆయన ప్రశంసించడం జరిగింది. చాలామంది డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఫోన్లు వాడుతూ ఉంటారు కాబట్టి అటువంటి వారికి కువైట్లో వాహనాల్లో మనం చూసుకుంటే ఫోన్ హోల్డర్లను అయితే ఒక కంపెనీ పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.